Welcome to NETIBHARATH. Devanakonda పట్టణంలో తూనికలు కొలతల అధికారులు ఆకస్మికంగా పలు దుకాణాలపై దాడులు నిర్వహించారు. నిబంధనలు పాటించకుండా కూల్ డ్రింక్స్ పై ఉన్న ఎంఆర్పి ధరకు కాకుండా ఎక్కువ ధరకు విక్రయిస్తున్న రెండు బేకరీ దుకాణాలపై తూనికల కొలతల అధికారులు కేసులు నమోదు చేసి 12,000 జరిమానా వేశారు. మరోసారి ఇటువంటి తప్పే జరిగితే కఠిన చర్యలు తీసుకుంటామని దుకాణదారులను తూనికల కొలతల అధికారులు హెచ్చరించారు. తూనికల కొలతల అధికారులు తనిఖీలు చేస్తుండగా పలు దుకాణదారులు దుకాణాలు మూతవేసి పరారయ్యారు. పరమేశ్వర్ కుమార్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ, ప్రజలు ఎవరైనా అధిక ధరలకు ఏదైనా వస్తువు ఎంఆర్పి కంటే ఎక్కువ ధరకు విక్రయిస్తే వినియోగదారుల సమాచారం ఇస్తే వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.
ఎట్లా పడితే అట్లా అమ్ముతావు? ఎంఆర్పి కంటే ఎక్కువ అమ్మొచ్చా? 25,000 పెనాల్టీ. నా పేరు పరమేశ్వర్ కుమార్, legal metrology తూనికల కొలతల శాఖ కర్నూలు నుంచి వచ్చానండి. మా సిహెచ్ దయాకర్ రెడ్డి గారి జాయింట్ కంట్రోలర్ ఆదేశాల మేరకు ఈరోజు దేవనకొండలో బేకరీ షాప్స్లో కూల్ డ్రింక్స్, వాటర్ బాటిల్స్ ఎక్కువ ఎక్సెస్ ప్రైస్ అమ్ముతున్న కంప్లైంట్స్ వచ్చాయి. దాని మీద ఈరోజు రైడ్ చేయడం జరిగింది. దీని మూలంగా ఈ తనిఖీల్లో భాగంగా కూల్ డ్రింక్ బాటిల్స్ కొన్నప్పుడు మాకు 3 రూపాయలు ఎక్సెస్ ప్రైస్ ఎంఆర్పి కంటే ఎక్కువ తీసుకుంటున్నారని తెలిసింది. అందువలన రెండు షాపులపై కేసులు నమోదు చేసి 12,000 అపరాధ రుసుము జరిమానా విధించడమైనది. ఎవరైనా కనుక కూల్ డ్రింక్స్ కానీ లేకపోతే ఎంఆర్పి రేట్ల కంటే కానీ ఎక్కువగా అమ్మితే కనుక కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించడమైనది. ఈ ఎంఆర్పి రేట్ల మీద కానీ లేకపోతే తూకాల్లో ఏమైనా తక్కువగా ఇచ్చినా కానీ మన deputy control legal metrology control ఆఫీస్కి 220184 phone number, 08518 code మీరు ఫోన్ చేయొచ్చు. లేదంటే dclmknl@gmail.com దాంట్లో కూడా మీరు కంప్లైంట్ చేయొచ్చు. కంప్లైంట్ చేసినచో మేము తక్షణమే చర్యలు తీసుకుంటామని తెలపడమైనది.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.